అంతర్జాతీయ దివ్యాంగుల దినోత్సవం సందర్భంగా అందరికీ శుభాకాంక్షలు. ఇక్కడికి ఈ సభకు విచ్చేసిన పెద్దలకు, ఆఫీసర్స్కి నా యొక్క నమస్కారాలు. సహాయం అంటే డబ్బు సహాయం చేస్తే అప్పటితో అయిపోతుంది, పుస్తకాలు కొనిచ్చినా అప్పటితో అయిపోతుంది. కానీ జ్ఞానాన్ని ఇస్తే గనక మనం వారికి జీవితంలో ఎలా బ్రతకాలి అనే ఒక మార్గాన్ని చూపిన వారం అవుతామనే ఉద్దేశంతో మేము గ్రంథాలయాన్ని స్థాపించడం జరిగింది. ఒక పుస్తకాన్ని చదివితే వారు జీవితంలో ఎలా ఎదగాలి, ఈ సమాజంలో ఎలా బ్రతకాలి అని అనేక రకాలుగా వాళ్ళు జ్ఞానాన్ని పొందుతారు. అలాంటి జ్ఞానం వారికి జీవితంలో ఎంతో ఉపయోగపడుతుంది. అందుకే నేటి బాలలే రేపటి పౌరులు అనే ఉద్దేశంతో ఆ బాలలందరికీ కూడా, నిరుపేద విద్యార్థులైనా ఎవరైనా సరే పుస్తకాలు కొనుక్కోలేని స్థితిలో ఉన్న వారందరికీ కూడా ఈ జ్ఞానాన్ని అందించాలనే ఉద్దేశంతో స్థానికంగా మా ఇంటి వద్దనే గ్రంథాలయాన్ని స్థాపించడం జరిగింది. ప్రతి ఒక్కరూ జ్ఞానాన్ని అందిపుచ్చుకున్నట్లయితే అది వారి భవిష్యత్తులో ఎలా బ్రతకాలి అనే మార్గ నిర్దేశనం చేస్తుంది. అందుకే ఈ విధంగా అందరికీ సహాయపడాలనే ఉద్దేశంతో ఈ గ్రంథాలయాన్ని స్థాపించడం జరిగింది. అందుకు నా భర్త యొక్క ప్రోత్సాహం, సహకారం నాకు అన్ని విధాలుగా అందుతుంది. మేమిద్దరము ఒకరికొకరు సహాయ సహకారిగా ఉంటూ ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్తున్నాము. సమతా ఫౌండేషన్ ద్వారా అందించే సేవలు ఏ సేవైనా అప్పటి వరకు తాత్కాలికంగా అయిపోతుంది, కానీ ఈ యొక్క గ్రంథాలయ సేవలు అనేటివి శాశ్వతంగా నిలిచిపోతాయనే ఉద్దేశం మాది. ఆ ఉద్దేశంతో దీన్ని స్థాపించడం జరిగింది. దీనికి సహకరించిన ప్రొఫెసర్స్ కొన్ని గ్రంథాలను కూడా ఇవ్వడం జరిగింది. కొంతమంది టీచర్స్, ఇలా అనేక రకమంది దాతలు వారి యొక్క సహాయ సహకారాలతోటి సమతా ఫౌండేషన్ ద్వారా మా యొక్క సమతా గ్రంథాలయాన్ని ముందుకు తీసుకువెళ్తున్నాము. దానికి మీ యొక్క సహాయ సహకారాలు కూడా ఉండాలని, ఉంటాయని ఆశిస్తున్నాను. ఈ అవకాశాన్ని ఇచ్చిన పెద్దలకు, ఆఫీసర్స్కి, మీ అందరికీ కూడా నా యొక్క ధన్యవాదాలు. Thank you.